ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కలవు వెంకటనాయక అని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మీపై ప్రసరించాలని, మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మనం ఈ వీడియోలో రాబోతున్న జనవరి మాసంలో గ్రహ సంచార గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అనుకూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ప్రతికూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురువు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో కుజుడు సూర్యుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక జనవరి ఏడవ తేదీన బుధుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి పదిహేనవ తేదీన ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు మకర సంక్రమణం చేస్తున్నాడు. జనవరి పద్దెనిమిదవ తేదీన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం కొనసాగిస్తున్నాయి. చంద్రుడు ఎలాగూ రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ ఉంటాడు. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరింతగా రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి. కుంభరాశి వారికి జనవరి మాసంలో గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉన్నది చూసినట్లయితే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము మొదటి పక్షము ఏకాదశంలో కొనసాగుతున్నది. కుజభగవాని సంచారం కూడా అక్కడే సాగుతున్నది. ఇది విశేష యోగదాయకమైన సంచారం. మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలు ఇస్తున్నాడు సూర్యభగవానుడు. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు. మీరు తీసుకునే ట్రీట్మెంట్స్, వాడుతున్న మందులు మంచి రిజల్ట్ని ఇస్తాయి. తిరిగి చక్కగా రికవరీ అవుతారు. ఆర్థికంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. భూములు కొనాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి.
కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మంచి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి సంబంధము కుదురుతుంది. ఇక సంతాన ప్రయత్నాలు చేసేవారు శుభవార్త వింటారు. మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. మీరు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విందు వినోదాలుంటాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. చేపట్టిన పనులు త్వరితగతిన లాభకరంగా పూర్తి చేస్తారు. మీలో ధైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతాయి. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. సంఘంలో కీర్తి, గౌరవం పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఉద్యోగంలో పదోన్నతులు, ఇంక్రిమెంట్లు పొందుతారు. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు మంచి అవకాశాలు, ఆదరణ లభిస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. అయితే చదువుపై మరింత శ్రద్ధ వహించడం అవసరం. ఇక ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. అనవసర ప్రయాణాలుంటాయి. ప్రమాదాల పట్ల జాగ్రత్త వహించండి. ఏ వ్యవహారాన్నైనా జాగ్రత్తగా డీల్ చేయండి. ఎవరితోనైనా చిరునవ్వుతో లౌక్యంగా, మృదువుగా మాట్లాడండి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. కోపాన్ని నిగ్రహించుకోండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవి, గణపతి ఆరాధన చేయండి. వీరి స్తోత్ర పారాయణం చేయండి లేదా వినండి. ప్రతి మంగళ శనివారము హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించడము లేదా వినడము మీకు మేలు చేస్తుంది. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి జనవరి మాసంలో కుంభరాశి వారి మాసఫలాలు. మీరు మీ జన్మకుండలి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, time, place comment బాక్స్లో కామెంట్ చేయండి, తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.